ఈ సంచలనం ఏమున్నది రా లొట్టగా లారీలా? అరే వాడు ఒక పేపర్ తీసుకొచ్చి రాసిచ్చినాగానే అయిపోయిందారా? వానికి అసలు బినామీల మీద ఎన్ని పేర్లు, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, వాడు ఆడుతున్న భాగోతం ఏంది, గది ఇప్పి చెప్పాలి. కానీ ఇప్పుడు కేసీఆర్ పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, కేటీఆర్ మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, లేకపోతే కోటిరెడ్డి మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి మనకు తెలియదా? ప్రతి ఒక్కరు బినామీల పేరు మీద పెడతారు. గీ దొంగ కూడా బినామీల పేరు మీద పెట్టిండు. అరే ఒకవేళ Chiluka Praveen అనేటోడు రేపటి వల్ల ఒక 100 కోట్లు సంపాదిస్తే 100 కోట్లు నేను ఒప్పుకుంటారా? నీకున్నది అంత ధైర్యం? 100 కోట్లు సంపాదించిన ఒప్పుకుంటారా? 100 కోట్లలో తీసి 50 కోట్లు మన సమాజానికే పెడతారా? సగం ఆస్తి మన సమాజానికే ఇస్తా ఆ రోజు వస్తే. నువ్వెందుకు భయపడుతున్నావు, నీకెందుకు జల్లుమంటుంది అంటే అప్పనంగా దోపిడీ చేసిన సొమ్మంతా మలిసి పెట్టుకొని కోటిన్నర అని తీసుకొచ్చి డ్రామా ఆడుతున్నావు. కోటిన్నర నువ్వు జీతగానివేనా క్యూ న్యూస్లో, నీకు 30,000 జీతమేనా? కోటిన్నర ఎట్లా వచ్చిందిరా? ఇనోవాలు ఎట్లా వచ్చినాయిరా? చాయ్ పైసా అడక తినే అరివి. అరే నువ్వు Teenmar Mallanna సొసైటీ పేరు మీద ఎన్ని డబ్బులు వచ్చినాయి ఇంతవరకు లెక్కపత్రం చెప్పలేదు నువ్వు. Teenmar Mallanna టీమ్ సొసైటీ అని చెప్పి గూగుల్ పేలు పెట్టి అడక తిన్న ఈ బార్కావు ఇంతవరకు లెక్క చెప్పలేదు. అది అడగాలి ప్రజలు. Teenmar Mallanna సొసైటీలో ఎన్ని డబ్బులు ఉన్నాయి ఆ లెక్క చెప్పు ముందు. ఇది నీ సొంత ఆస్తి రాసిస్తున్నావు, అది రాసిచ్చిన ఆస్తి తీసుకుపోయి ఎవరికి ఇస్తావు? ట్రెజరర్కి ఇస్తావా? రాష్ట్ర ట్రెజరర్కి ఇస్తావా? అది కూడా ఆ వీడియో కూడా కావాలి, దాని సాక్ష్యాలు కూడా కావాలి. నువ్వేదో అక్కడ గుంపులో లేచి ఇగో ఇట్లా ఇస్తానా అనగానే అయిపోదు. నువ్వు రేపు పొద్దున ట్రెజరర్కి పోయి ఈ కోటిన్నర ఆస్తి ఇచ్చినాక అదే విధంగా Teenmar Mallanna టీమ్ సొసైటీలో ఎన్ని డబ్బులు పడ్డాయి, ఆ డబ్బులను ఎట్లా వాడినో, ఆ రూపాయి ఎటు పెట్టినో, వచ్చిన డబ్బులు ఎట్లున్నాయి, ఇప్పుడు ఇంకెంతున్నది దాంట్లో సొసైటీలో, ఇది కూడా చెప్పాలి నువ్వు. అప్పుడు చెప్తే నీ సంగతి ఏందని చెప్తాం. సంచలనమైన నిర్ణయం కాదు ఇది, బ్రోకర్ కథలు ఇవి. తీన్మార్ మళ్ళీ కానీ బ్రోకర్ కథలు ఇవి. ఆస్తులు అన్నిటి బొచ్చు వాడే అక్క తిన్నాడు, వాని ఆస్తులు ఎట్లయితాయిరా?
దమ్ముంటే ఆ బాండ్ పేపర్ పబ్లిష్ చేయాలి.
అరే ఈ దమ్ముంటే ఈ బాండ్ పేపర్ ఎవరికి రాసిస్తున్నావు? సర్కార్ అనగానే అయిపోయింది కాదు, సర్కార్ దీన్ని ఎట్లా జప్తు చేసుకోవాలో కూడా నువ్వే చెప్పి చర్చ పెట్టాలి. వీన్ని వీరు రావాలా, డిబేట్కి వస్తే వీని భాగవతం ఏందో నేను ఇప్పుతా, నాకు తెలుసు వీని మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయో, వీడు ఎవరెవరి పేరు మీద వీని బినామీలు అందరినీ చెప్పినా కదా మొన్న, ఇంకా ఉన్నారు బినామీలు, వాళ్ళ చిట్టా కూడా విప్పుతా. ఇది సంచలనం ఎట్లయితారు నాయన, ఇది బ్రోకర్ మాటలు. ఇప్పుడు ధర్మపురి అరవింద్ కూడా ఒక బాండ్ పేపర్ రాసుకొచ్చి చూపించిండు, ఏమైంది? బొత్స అయిందా దాంతో బాండ్ పేపర్ తోటి? రాజకీయాలలో బాండ్ పేపర్లు చెల్తాయిర్రా మళ్ళీగా.
ఆస్తులు అన్నీ అట వీడేదో వేల కోట్లకు ఉన్నట్టు, వేల కోట్లు ఇచ్చినట్టు ఉన్న 200 కోట్ల రూపాయలను అలా 190 కోట్లను పక్కకు దాచి కోటి రూపాయలు తీసుకొచ్చి చూపెడతాను దొంగ. బాండ్ రూపంలో కోటిన్నర ఆస్తి ప్రభుత్వానికి అయిపోయింది, ఇక ఇచ్చిండు, ముచ్చింది.